మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. Medical కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎచ్చెర్ల మండల వైసీపీ నాయకులు. ఎచ్చెర్ల మండలం కుశలాపురం, కేశవరావుపేట, ఎస్ఎంపురం, దోమం గ్రామాల్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎచ్చెర్ల మండల వైసీపీ నాయకులు పాల్గొన్నారు. మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజల పిల్లలకు నష్టం వాటిల్లుతుందని వివరించారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా 17 మెడికల్ కాలేజీలను తీసుకువస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజా వైద్యంతో మంచి పేరు వస్తుందనే భయంతో చంద్రబాబు నాయుడు ఆ 17 ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరించేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. కుశలాపురం, కేశవరావుపేట, ఎస్ఎంపురం, దోమం గ్రామాల్లో మొదటిగా సంతకాలు చేసి ప్రతి ఇంటికి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి వివరించి సంతకాలు సేకరణ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి సనపల నారాయణరావు, రాష్ట్ర వైసీపీ బూత్ కమిటీల కార్యదర్శి జరుగుల్ల శంకర్, మండల పార్టీ అధ్యక్షులు బోరా సాయిరాం రెడ్డి, జిల్లా YCP youth wing general secretary Kothakota Suryarao, ఉపాధ్యక్షులు కోటిపాత్రుని హరికృష్ణ, వాణిజ్య విభాగం అధ్యక్షులు బోరా గోవిందారెడ్డి, నియోజకవర్గం లీగల్ సెల్ అధ్యక్షులు కోటిపాత్రుని శివ, నియోజకవర్గం ఇంటలెక్చువల్ అధ్యక్షులు పైడి వెంకన్న గారి శ్రీను, నియోజకవర్గం బూత్ కమిటీ జనరల్ సెక్రటరీ పైడి త్రిమూర్తులు, మండల YCP general secretary Dumpa Eswar Reddy, Kona Varaprasad, SC cell అధ్యక్షులు బలగ గణపతి, మహిళా విభాగం అధ్యక్షురాలు సంధ్య, సర్పంచ్లు కోన సూర్యారావు, బోర గన్నయ్యారెడ్డి, ఎంపీటీసీలు శ్రీరపు శ్రీరామ్మూర్తి, గింతల ఈశ్వరరావు, కూన అప్పలనాయుడు, వైసీపీ సీనియర్ నాయకులు బచ్చు మల్లేష్ రెడ్డి, చీగలపల్లి కృష్ణ, దారపు అప్పన్నారెడ్డి, రామానుజం, కొల్లి అప్పన్న, అనుబంధ విభాగాల నాయకులు, పంచాయతీ అధ్యక్షులు, మహిళా కమిటీ సభ్యులు, రైతు విభాగం నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాల్గొనడం జరిగింది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై కిరణ్, జై కిరణ్, జై కిరణ్.